9 నెంబర్‌లో పేరు పెట్టడం అంటే?
అంటే ఇందాక నేను చెప్పాను 27, 37 అలా నేమ్ నెంబర్ వచ్చేటట్టుగా పేరు పెట్టి ఆ పేరుని కనుక పిలవగలిగితే జీవితం చాలా బాగా ఉంటుంది.
ఆ! అచ్చచ్చా! ఓకే. హుహుహు.
సపోజ్ 3 నెంబర్లో పెట్టుకున్నాను అనుకోండి, ఎందుకులే బిఎస్ రావు గారికి డబ్బులు దండగా మనమే పెట్టుకుందాం పెట్టుకున్నాం అనుకోండి, అంత ఫలితం ఉండదు.
హ్మ్. హ్మ్.
వాడు బాగా చదివినా కూడా ఉద్యోగం రాదు.
ఓకే.
చాలామంది మాతో చదువుకున్న చాలా చాలా తెలియగల పిల్లలు ఉద్యోగాలు లేక ప్రైవేట్ ఉద్యోగాలు చేరారు.
అంతే గదా! అవును. అవును.
అలా లేకపోతే 2 నెంబర్లు పెట్టారనుకోండి, ఈ 2 నెంబర్లో పెడితే ఈ 1 నెంబర్ యొక్క ప్రభావం తగ్గుతుంది.
హ్మ్.
టిమిడ్, పిరికిగా ఉంటాడు, ఏదో లోపల లోపలే ఆలోచించుకుంటా గునుక్కుంటా ఉంటారు చూడండి, అలా తయారవుతారు.
ఓకే. ఓకే.
అలా కాకుండా ఈ అబ్బాయి బాగా డెవలప్ అవ్వాలి అంటే 1లో 19లో పెట్టచ్చు, లేదా 24లో పెట్టచ్చు, 37లో పెట్టచ్చు, 23లో పెట్టచ్చు, 32లో పెట్టచ్చు. ఇలా మంచి నెంబరులో పేరు పెట్టడం అనేది అంత ఈజీ కాదండి.
ఓకే.
ఏదో 5 నిమిషాల్లో 10 నిమిషాల్లో కొంతమంది పెడతారు.
అవును.
ఒక్కో రోజు నాకు 10 రోజులు కూడా పడుతుంది, 10 రోజులు పడుతుంది.
10 రోజులా? ఒక పేరు పెట్టడానికి.
ఎస్ చూడండి, మా రివ్యూలో చూడండి, 5-6 రోజులు వెతికి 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 వాడిని ప్లీజ్ పెట్టాలి.
హ్మ్.
ఆ నక్షత్రం అక్షరాలు చూసుకోవాలి, ప్లస్ వాడికి మంచి నెంబర్ ఇవ్వాలి. మనం నమ్మి మన దగ్గరికి వచ్చాడు
మళ్ళా 4 పద్ధతుల్లో పరిశీలించాలేమో.
చూచాలి, మనకి నమ్మి మన దగ్గరికి వస్తాడు.
ఆ! ఇప్పుడు ఈ నంబర్‌కి డ్రైవర్ నంబర్, కండక్టర్ నంబర్ ఏమేంటి?
ఈ డ్రైవర్ నెంబర్ ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చెప్తారు sir.
ఆ!
1 number is birth number, driver number.
హ్మ్.
ఈ మొత్తం కూడితే వచ్చిన 24 number conductor number.
Conductor. Okay.
ఈ రెండిటికి కంపాటబిలిటీగా ఉన్నట్టుగా చూడాలి.
హ్మ్.
అది బేసిక్ ప్రిన్సిపల్.
ఓకే.
తర్వాత ఇక్కడ ఉన్న నెంబర్లకు కూడా చూడాలి. ఇప్పుడు సపోజ్ ఇక్కడ 6 3 రెండో నెంబర్ మిస్ అయింది, 3 మిస్ అయింది, 4 మిస్ అయింది, 6 మిస్ అయింది,
ఓకే. అచ్చా! ఓకే. మిస్.
8 మిస్ అయింది. ఆ మిస్ అయిన నెంబర్కి 3 గురువులాగా ఉండటం, స్వీట్గా మాట్లాడటం, 2 కలలు కనటం, క్రియేటివిటీ ఉండటం, 4 న్యూ టెక్నాలజీస్ నేర్చుకోవాలనే కోరిక ఉండటం, 6 ఇక్కడ 6 తీసుకొస్తాం అనుకోండి, డెస్టినీ నెంబర్ 6 ఉంది కాబట్టి పర్లేదు.
హ్మ్.
8 management techniques. ఎవరైనా 8వ తారీఖు పుట్టిన వాళ్ళే ప్రెసిడెంట్ కానీ, ప్రైమ్ మినిస్టర్ కానీ, చీఫ్ మినిస్టర్ కానీ. ఇప్పుడు మన కేసీఆర్ గారు 17th పుట్టారు, రేవంత్ రెడ్డి గారు 8th పుట్టారు, ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు 15.
ఆ! ఆ! ఒక్క ప్రైమ్ మినిస్టర్ కాదండి. 8 సంఖ్యలో పుట్టిన వాళ్ళు చాలా మందున్నారు.
చాలా పవర్ఫుల్. నేను కూడా పుట్టాను, మీరు కూడా 8 పుట్టారని నాకు నమ్మకం.
అవును. అవునా?
మీరు ఏ డేట్లో పుట్టారు చెప్పకూడదు, మీదేనా?
ఇది నాదే.
ఎస్.
<laughs>
ఈ 8వ నెంబర్ ఉండటం వలన అలా ఈ మిస్ అయిన నెంబర్లు
ఓకే.
నేమ్ నెంబర్లో రావాలి.
ఓకే. ఇప్పుడు చేయండి అయితే.
బి శ్రీనివాసరావు,
బుర్రా శ్రీనివాస్ అంతే.
SRINIS
NIVAS.
Srinivas. దీంట్లో ఎస్ అంటే 3, Are అంటే 2, I అంటే 3 1, ఎన్ అంటే 5 1 6 1 3.
ఓకే. ఓకే. ఎట్లా ఎట్లా కూడుతున్నారు వాటిని?
దీనికి ఒక నెంబర్లు ఉన్నాయండి. నేను నా పేజీ, నా బుక్లో 20, 25, 24, 25, 26 పేజీల్లో ఏ నెంబర్కి ఏ అక్షరానికి ఏ నెంబర్ ఉన్నది క్లియర్గా ఇచ్చాం.
అచ్చా! ఓకే. అచ్చచ్చా! వచ్చారా? ఓకే.
మొదటి 26 పేజెస్ చదివితే చాలా బాగా తెలుస్తుంది. ఇది 440 పేజీలతో ఒక 30 సంవత్సరాలు రీసెర్చ్ చేసి బుక్ రాశాను.
అవును.
ఇది రాసి 15 ఏళ్ళు అవుతుంది. ఆ తర్వాత సో మెనీ రీసెర్చ్ చేశాను.
హ్మ్.
అవన్నీ కూడా మీ ద్వారా మీలాంటి వాళ్ళు ఇంటర్వ్యూలో అన్నీ రివీల్ చేస్తుంటారు.
రైట్. రైట్.
నేను ఏది దాచిపెట్టుకోను, ఎందుకంటే చనిపోయిన తర్వాత నా సబ్జెక్టు వేస్ట్ అయిపోతుంది.
అవును. వేస్ట్ అయిపోతుంది.
అందువల్ల బతికున్నప్పుడే అందరికీ చెబితే ఈ ఓ రావటం కానీ, మ్యారేజ్ డేట్ల మీద రీసెర్చ్ చేయటం కానీ, అమ్మాయిల పేరులో తా రాకూడదని, అమ్మాయిల పేరులో టీ అనే అక్షరం రాకూడదు.
హ్మ్.
This is my research.
హుహు.
ఇది తర్వాత నెక్స్ట్ టాపిక్ వెళ్దాం.
రైట్. రైట్.
ఇప్పుడు మీకు ఈ 3 నెంబర్ లేదు, అయినా 3 నెంబర్ తీసుకొచ్చాం, వచ్చింది మీ శ్రీనివాసు.
హ్మ్. వచ్చింది. ఆ!
2 నెంబర్ లేదు, 2 నెంబర్ క్రియేటివిటీ ఉంటుంది.
వచ్చింది. అవును.
I 1 number మీకు ఎలా ఉంది, 1 యొక్క ఎఫెక్ట్.
ఉంది. ఆ!
ఎన్ 5 నెంబర్ లేదు, 5 నెంబర్ ఉందండి, మంచి పిఆర్ మీరు.
ఉంది. ఆ! ఉంది. ఆ!
తర్వాత I 6, 6 అంటే మొత్తం టోటల్ వచ్చింది. ఏఎస్ ఇది పైథాగరస్ సిస్టంలో ఇది 1 9 9 5 1 7 1 1 అంటే మీకు 9వ నెంబర్ ఆల్రెడీ ఉందండి 19లో.
హ్మ్. ఓకే.
ఈ 9వ నెంబర్ కవర్ అయింది.
హ్మ్.
ఈ 7 నెంబరు అంటే మీకు భక్తి కూడా ఉంటుంది, అప్పుడప్పుడు బొట్టు కూడా పెట్టుకుంటారు.
హ్మ్.
ఈ 7 నెంబర్ ఇదైంది. ఒక 8 నెంబర్ మీకు ఎక్కడ రాలే.
అవును.
8 నెంబర్ పెడితే ఇంకొంచెం బాగా క్రియేటివిటీ రావటం, లా చదవాలనే కోరిక కలగటం, ఎంబీఏ చేయాలనే కోరిక కలగటం, ఇలాంటివన్నీ జరుగుతాయి.
హ్మ్.
ఒక 8 కూడా వచ్చి ఉన్నట్టయితే వదిలేస్తారు.
అవును. లా 1 ఇయర్ చేసి వదిలేసా. ఆ!
ఆ 8 నెంబర్ కనుక ఎక్కడన్నా వచ్చినట్టయితే లా చేయటం కానీ, ఎంబీఏ చేయటం కానీ ఇలాంటి అన్నీ ఉంటాయి.
హుహు.
మీకు 8 నెంబర్ ఇది ఉంది. ఈ 8 నెంబర్కి సంబంధించిన బ్లూ కలర్ డ్రెస్సులు వేసుకుంటే, మీరు బ్లూ కలర్ కచ్చి పెట్టుకున్నా, లేకపోతే ఈ దారాలు ఉంటాయి, బ్లూ కలర్ దారం వేసుకున్నా దీన్ని మీరు అధిగమించవచ్చు.
అవును. అధిగమించొచ్చు.
ఇలా మీ పేరు చాలా బాగా ఉందండి.
ఓకే. హ్మ్.
ముఖ్యంగా 1/24 చాలా బాగుంటుంది. ఈ 24 నెంబర్ అనేది అందంగా 1వ నెంబర్ వల్ల లీడర్లుగా, అందుకని మీరు సొంతగా స్టూడియో పెట్టగలిగారు.
ఓకే.
అదేకాక ఈ వీడియోస్లో వీటిలో మీరు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. మీరు వీడియో పెట్టంగానే టకటక వేలల్లోకి వెళ్ళిపోతాయి.
అవును. అవును.
లైకులు కూడా అలా ఉంటాయి.
అవును.
చాలామంది ఎన్ని చేసినా కూడా 6, 7 దాటం.
అందువల్ల ఇది. ఆ తర్వాత మీకు ఎవరికైనా రెండు ఇనిషియల్స్ ఉంటాయో, మీ బి శ్రీనివాస్, మీ ఇంటి పేరేంటి?
రైట్. బుర్రా.
బుర్రా, బిఆర్ శ్రీనివాస్ అని పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది.
ఓ Okay.
This is my research. ఎవరికైనా ఇనిషియల్స్ రెండు ఉంటే NT Ramarao, SV Rangarao, SP Balasubrahmanyam, MS Subbalakshmi, BN Reddy, KV Reddy, MS Raju, MS Reddy, ఇలా వైఎస్ రాజశేఖర్ రెడ్డి, రెండు ఇనిషియల్స్ ఎవరికైతే ఉంటాయో they will come up in the life.
ఓ oh
ఇలా న్యూమరాలజీలో పేరు పెట్టడం, సిగ్నేచర్ చేయటం అనేది ఒక గొప్ప ఆర్ట్.
ఓకే.
దానికి తగిన శ్రమ, టైము ఉండాలి. ఏదో 5 నిమిషాలు అటు చెప్పేసాం, అనుభవం ఉండాలి.
ఆ అనుభవం కూడా ఉండాలి. అవును.
ఏదో 5 నిమిషాలు చెప్పేసాము, ఫీజు ఇచ్చేసామా కాదండి. క్లయింట్ పట్ల మీకు ఒక బాధ్యత ఉండాలి.
కరెక్ట్.
మనం నమ్మి మన దగ్గరకు వచ్చాడంటే వాడికి ఏదో ఒక పాజిటివ్ చేయాలి. మనం తీసుకున్న డబ్బుకి ఒక 100 రూట్లు పాజిటివ్గా వాడికి చెప్పాలి. అది కూడా మన జాతకం, మనం కూడా మన జాతకం కూడా సహకరించాలి.
అవును.
ఆయన వచ్చిన రోజున మన టైం కూడా బాగా సహకరిస్తే చాలా వరకు అవుతాయి. ఆ రోజున మన కానీ జాతకం, మన గ్రహ ప్రభావం లేకపోతే కొంచెం ఇది అవుతుంది.
కరెక్ట్.
అందువలన జాతకం నేము పెట్టడం అనేది చాలా గొప్పది.
సూపర్ గురూజీ, వండర్ఫుల్గా చెప్పారు అసలు. అంటే నేను మేము ఏం చెప్పకుండా చెప్పాను మీకు, బట్ అద్భుతంగా చెప్పారు.
Yes yes, God bless you.
Thank you so much. So right. So ఇంకా లేడీస్ పేర్లో టీ ఉండకూడదన్నారు, ఏంటి ఆ ప్రాబ్లం?
నేను చూసిన దాని ప్రకారం, నేను రైల్వేలో అడ్మినిస్ట్రేషన్ సెక్షన్లో పనిచేసేవాడిని.
ఓకే.
నా పక్క సెక్షను అంటే ఒక నలుగురు ఎస్ఓలు ఉంటారు. ఒక అతను కంపాషనేట్ గ్రౌండ్స్ చూస్తుంటాడు.
ఓకే.
వచ్చినప్పుడు అందరికీ తెలుసు, ఒకే రూమ్లో ఉంటాం కాబట్టి పలానా మాలతి టీ వచ్చింది, హస్బెండ్ చిన్న అమ్మాయి, అరే ఎట్ట చనిపోయాడమ్మా అంటే తాగి తాగి చచ్చిపోయాడండి. ఇంకొక 15 రోజులు ఇంకొక అమ్మాయి వచ్చింది, ఇంకా పేరు గుర్తులేదు కానీ ఏ పేరు చూసినా మాలతి, సునీత, సీత, శ్వేత, లత
అసలు ప్రపంచంలో సగం పేర్లు అలాగే ఉంటాయి ఇక.
అలాగే ఉంటాయి. అందువల్లనే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, డైవర్స్ ప్రాబ్లమ్స్ ఇప్పుడు చాలా ఎక్కడ చూసినా. ఇది 1995 నుంచి నేను అబ్జర్వ్ చేసుకున్నాను. అంటే నాకు ఇన్స్పిరేషను అక్కడే వచ్చింది.
ఓకే.
ఎప్పుడు అందరూ అమ్మాయిలందరూ తాపేరుతో ఉన్న వాళ్ళే కంపాషన్, భర్త చనిపోయి వస్తున్నారు అని చూశా.